గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, రాహువు. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని చక్కగా జాగ్రత్తగా అమలు చేయాలి. మధ్యలో ఎటువంటి విఘ్నాలు రాకుండా చూసుకోవాలి. మానసిక శక్తే సర్వప్రధానం. అనుకూలమైన ఫలితాలు సాధించడానికి మార్గం సుగమమవుతుంది. దేనికి వెనకాడవద్దు, భయపడవద్దు, చెడు ఊహించవద్దు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మబద్ధంగా బాధ్యతలని కర్తవ్య దీక్షతో నిర్వర్తించండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్య కార్యక్రమాల్లో పెద్దల సూచనలు తీసుకోండి. ఎదుటివారికి ఇబ్బంది కలిగించకుండా శాంతంగా వ్యవహరించాలి. సున్నితంగా సంభాషించాలి. ఓర్పు అవసరం. వినయ విధేయతలతో పనులు పూర్తి చేయండి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఉద్యోగ ధర్మాన్ని జాగ్రత్తగా నిర్వర్తించండి. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. పనిలో ఒత్తిడి పెరగకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. సత్సంకల్పంతో చేసే పనులు కార్యసిద్ధిని ప్రసాదిస్తాయి. నిరంతర సాధన అవసరం. ఎట్టి పరిస్థితుల్లో పనులను మధ్యలో ఆపవద్దు. లక్ష్యం సిద్ధించే వరకు కృషిని కొనసాగించండి. ఒంటరిగా మీరు తీసుకునే నిర్ణయాలు ఇబ్బంది కలిగించవచ్చు కాబట్టి కుటుంబ సభ్యులతో సంప్రదించి కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుంటే విజయం తథ్యం.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించాలి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.